మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను మీ యాంకర్ పద్మ. సాధారణంగా మనం విద్యాదానం గురించి విన్నాం, కన్యాదానం గురించి విన్నాం, రక్తదానం గురించి కూడా విన్నాం, ఆఖరికి అవయవ దానం గురించి కూడా చాలామంది ప్రజల్లో అవగాహన కల్పించాం. కానీ కేశదానం గురించి విన్నారా? దీని గురించి చాలామందికి తెలియనే తెలియదు కూడా. రేడియేషన్, కీమోథెరపీ నుండి చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ ఇబ్బంది పడుతూ జుత్తు లేక అది ఒక మానసిక ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. జుత్తు లేని వారి కోసం వారికి డొనేట్ చేయడానికి విజయనగరం జిల్లాకి చెందిన ఒక యువతి ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది అందరికీ. తనకున్న హెయిర్ చూస్తే మీరందరూ కూడా ఆశ్చర్యపోవాల్సిందే. ఒక్కసారి మీకు లైవ్లో చూపిస్తాను, చూసారా? ఒకసారి నేను కూడా పెట్టేసుకుంటా. చూసారా ఎంత ఉందా హెయిర్? కాకపోతే పక్క తక్కువ, పక్క ఎక్కువ. సో ఇంత హెయిర్ని క్యాన్సర్ పేషెంట్కి డొనేట్ చేస్తున్న తన మనసును చూసి ఎవరైనా సరే మెచ్చుకోవాల్సిందే కదా. సో తనైతే ఈరోజు ఇంటర్వ్యూ చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. మీరంతా రెడీనా? ఓకే, మాట్లాడేద్దాం. హాయ్ హాయ్.
హాయ్ అండి.
నేను చెప్పే కన్నా నీ నేమ్ నీ నోటితోటి వినాలని ఉంది.
Yeah! I am Manisha and Vizianagaram district నుంచి వచ్చాను. యాక్చువల్లీ చాలామంది క్యాన్సర్ పేషెంట్స్‌ని నేను చూస్తున్నాను. సో, వాళ్ళని చూసాక నా మనసులో ఒక ఐడియా వచ్చింది. ఎందుకు ఇంత బాధపడుతున్నారు? నా ఫ్రెండ్ వాళ్ళ మదరు కూడా బాధపడుతున్నారు. సో, తను ఒకసారి నాకు చెప్పింది. చాలా బాధపడుతున్నాము, హెయిర్ లేదు, మమ్మీ క్యాన్సర్‌తో చాలా స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పారు. సో, నాకు వెంటనే నాకు ఇంత హెయిర్ ఉంది కదా! సో, నేను డొనేట్ చేద్దామని నాకు అప్పుడు ఐడియా వచ్చింది. సో, అప్పుడు ఏమనుకున్నానంటే మా బ్రదర్‌ని కన్సల్ట్ చేశాను. ఇలాగా అన్నయ్య నాకు క్యాన్సర్ పేషెంట్స్‌ని చూసాను. నా ఫ్రెండ్ చెప్పింది. తను చాలా స్ట్రగుల్ అవుతున్నారు. సో, నేను ఇలా హెయిర్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటే తను కూడా ఓకే అని చెప్పారు. సో
యా మనీషా, అంటే ఇప్పుడున్న అమ్మాయిలు ట్రెండ్ని ఫాలో అవుతుంటారు, ఎప్పటికప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హెయిర్ స్టైల్ని Try చేస్తుంటారు.
yeah!
సో ఇంత హెయిర్ పెరగాలంటే అబ్బా పట్టుకోవడానికి కూడా అదృష్టం ఉండాలనుకోండి. ఇంత హెయిర్ ఇది ఎన్ని ఇయర్స్ నుండి, అంటే కృషి ఎప్పటి నుండి కట్ చేయకుండా ఉంటేనే ఇలా పెరుగుద్ది.
Yeah!
సో అంటే చిన్నప్పటి నుండి కూడా ఇదే గ్రోత్ ఇలా మెయింటైన్ చేసుకొని వచ్చారా?
Yeah! Yeah! నాకు చిన్నప్పటి నుంచి కూడా హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్‌గా ఉంటుంది.
ఓకే.
యాక్చువల్లీ 7 ఇయర్స్ అప్పుడే విజయవాడలో నేను మొక్కుగా అని చెప్పేసి ఇచ్చాను. అప్పుడే నాకు హెయిర్ లెంగ్త్ నీస్ వరకు ఉండేది. సో, తర్వాత ఆఫ్టర్ that 2 are 3 times నేను హెయిర్ కట్ చేశాను. సో, ఎంత కట్ చేస్తున్నా ఇలా హెయిర్ గ్రోత్ ఉంటూనే ఉంటుంది. సో, దీనికి ఫుల్ స్టాప్ అనేది లేదు. సో, ఇంకా క్యాన్సర్ పేషెంట్స్‌ని చూసాక నాకు ఇంకా డొనేట్ చేయాలి అనిపించింది.
యా, నీకు వచ్చిన మంచి ఆలోచన నిజంగా అభినందనీయం కూడా.
Yeah!
నాకు ఒక డౌట్ వస్తుంది, అసలు అంటే ఇంత హెయిర్కి ఎంత టైం పడుతుంది ఆరడానికి? అసలు జడ ఎలా వేసుకుంటావు?
Yeah! Actually 5 to 6 hours అంటే మ్యాక్స్ హాఫ్ డే పడుతుంది. హెడ్ బాత్ చేయడానికి 1 అవర్, మ్యాక్స్ 1 అవర్ పడుతుంది. మెయింటెనెన్స్ ఇంకా వచ్చేసి మమ్మీ బాగా. <chuckles> మమ్మీ అయితే చిన్నప్పటి నుంచి కూడా ప్యూర్ కోకోనట్ ఆయిల్.
యా.
ప్యూర్ కోకోనట్ ఆయిల్ యూజ్ చేసేవాళ్ళం. సో, నా హెయిర్ సీక్రెట్ వచ్చేసి pure coconut oil.
Okay, మీ ఫ్రెండ్స్ అంటే నీ హెయిర్ చూసి చాలామంది కాంప్లిమెంట్స్ ఇస్తుంటారు కదా, అబ్బా ఏం వాడుతున్నావు చెప్పు, అబ్బా ఈ హెయిర్ని ఎలా మెయింటైన్ చేస్తున్నావు, మాకు ఇంత వచ్చినా బాగున్నా అని ఎవరైనా కాంప్లిమెంట్స్ ఇస్తుంటారా?
So many members.
Yeah,
హాస్పిటల్‌కి వెళ్తే హాస్పిటల్‌లో, కాలేజ్‌కి వెళ్తే కాలేజ్‌లో, నేను వర్క్ చేసిన కాలేజ్‌లో, స్కూల్‌లో ఎవ్రీథింగ్ ఎక్కడైనా బయట కనిపిస్తే చాలు. హెయిర్ సీక్రెట్ ఏంటి? హెయిర్ సీక్రెట్ ఏంటి? ఎలా ఉంది? సో, ఏం మెయింటైన్ చేస్తున్నారు?
చాలా ప్రౌడ్గా ఉంటుంది కదా. యా, మరి అమ్మ వాళ్ళకి చెప్పారా అంటే ఇది నీ డెసిషన్, మీ ఫ్రెండ్ వాళ్ళ మదర్ బాధపడుతున్నారు cancer తో, సో కీమోథెరపీ రేడియేషన్ ట్రీట్మెంట్ కారణంగా హెయిర్ లేని కారణంగా ఆమెను చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను ఇవ్వాలని అంటున్నా.
I am very proud. Yeah!
సో ఈ ఆలోచన ఇంట్లో చెప్తాం కదా, ఇంట్లో చెప్పగానే ఎందుకమ్మా బాగున్న జుత్తును పాడు చేసుకోవడం అని మదర్స్ అంటుంటారు.
Yeah! Yeah!
So అలాంటి అనుభవం ఏదైనా ఉందా?
యాక్చువల్లీ మా పేరెంట్స్ అట్లా కాదండి. ఫస్ట్ టైమ్ నేను వాళ్ళ క్యాన్సర్ పేషెంట్‌ని చూడగానే ఇంటికొచ్చి ఫస్ట్ బ్రదర్‌తో నేను చెప్పాను. సో, తను ఓకే. మంచి ఐడియా. సో, ఒకరికి మంచి చేయాలి అనుకునేటప్పుడు నీకింత హెయిర్ ఉంది కదా! డొనేట్ చేయడంలో తప్పు లేదు. You can do anything అని చెప్పి చెప్పారు. ఆఫ్టర్ that మమ్మీతో చెప్తే ఓకే. మంచి పని కోసం యూజ్ చేస్తున్నావు కదా! ఓకే. You carry on అని చెప్పి చెప్పారు.
యా, అంటే ఇప్పుడు లైవ్లో డొనేట్ చేసేస్తున్నావు క్యాన్సర్ పేషెంట్స్ కోసం.
హ్మ్. యాహ్! అండి.
సో నీ చిన్నప్పటి నుంచి కూడా హెయిర్ అంటే నీతో పాటు అదొక మధుర జ్ఞాపకం, అవన్నీ పదిలంగా పెట్టుకున్నావా మరి?
యాహ్!
ఎప్పుడైనా రేపొద్దున్న నా హెయిర్ ఇంత ఉండేది అని చూపించుకోవడానికి? కానీ ఒక్కొక్కసారి ఇంట్లో కూడా ఇబ్బంది పడుతుంటాం, ఎక్కడ చూసినా హెయిర్ ఉంటుంది ఏంటి అని.
యాహ్!
ఆ ఇబ్బందులు నీకు ఎదురయ్యావా?
చాలా.
యా, అయితే ఇప్పుడు లైవ్లో తను హెయిర్ డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఒకసారి ఆ ప్రాసెస్ కూడా చూద్దాం. ఆఫ్టర్ హెయిర్ కటింగ్ తర్వాత కూడా మాట్లాడదాం. లైవ్లో చూసారు కదా, మనీషా హెయిర్ డొనేట్ చేసేసింది. సో మనీషా, ఎలా అనిపించింది?
I feel very happy madam. ఎందుకు అంటే చాలామంది క్యాన్సర్ పేషెంట్స్‌ని చూసాను. సో, నాకు అనుకున్న విష్ అనేది ఇప్పుడు వచ్చింది.
యా, అంటే
డొనేట్ చేసేసాను. I feel very happy now.
Yeah, అందరూ అంటే ముందు అందానికి ప్రయారిటీ ఇస్తారు. అంటే జుత్తు అన్నీ సరిగ్గా ఉండాలి, జుత్తులోని మన అందం అంతా దాగి ఉందనే అపోహలో అందరూ అమ్మాయిలు కూడా ఉంటారు.
Yeah!
మహిళలు ముఖ్యంగా, అమ్మాయిలే కాదు ఎవరైనా సరే ఒక అంటే హెయిర్ స్టైల్ డిఫరెంట్గా చేసుకోవాలని.
Yeah!
కానీ అంటే నీలాంటి అమ్మాయిలు ముందుకు రావాల్సిన అవసరం ఉందంటారా?
హ్మ్.
అంటే క్యాన్సర్ పేషెంట్స్ ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలామంది ఏజ్తో సంబంధం లేకుండా క్యాన్సర్ పేషెంట్స్ అనేవారు ఎక్కువైపోతున్నారు.
యాహ్! అవునండి.
సో ఆ క్యాన్సర్ బారిన పడ్డాము అనే ఆలోచన ఒక ఎత్తు అయితే, నా హెయిర్ లేక అందవికారంగా అయిపోయాను, నలుగురు నన్ను చూసి అడుగుతారేమో అని అదొక అంటే మానసిక వేదన అనే చెప్పుకోవచ్చు.
అవునండి.
సో మీలాంటి అమ్మాయిలకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
యువతకి నేను చెప్పాల్సింది ఒకటే అండి. ఎందుకు అంటే మనకి అందం అనేది ఇంపార్టెంట్ కాదు. మంచి మనసు అనేది ఇంపార్టెంట్. మనం ఒకరికి హెల్ప్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా దేవుడు మనకి ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తాడని మా మమ్మీ ఎప్పుడు చెప్తూ ఉండేవారు. సో, ఇప్పుడు అందం అనేది సెకండరీ అనమాట. ఫస్ట్ అనేది మంచి మనసు చాటుకునే విధానం ఎప్పుడైతే మనలో ఉంటుందో ఆటోమేటిక్‌గా మనం అందరిలో మంచి గుర్తింపు తెచ్చుకుంటాము అని నేను బిలీవ్ చేస్తాను. సో, అందరూ నాలాగే ముందుకు రావాలని కోరుకుంటున్నాను. క్యాన్సర్ పేషెంట్స్‌కి హెల్ప్ చేయాలని నాలాగే చేస్తారని కూడా అనుకుంటున్నాను.
ఇప్పటి వరకు మనీషా మాటల్లో విన్నాము. నిజంగా అంటే ఒక మంచి కార్యాన్ని చేయాలంటే వెనకాతల ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా అవసరం. మనీషా వాళ్ళ బ్రదర్ జగదీష్ గారు యాక్చువల్లీ ఆయన మోటివేట్ చేస్తుంటారు. క్యాన్సర్ పేషెంట్స్ పడుతున్న ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి, బయట సమాజంలో వారికి ఎలాంటి మానసికంగా మనం ఇవ్వాల్సిన సపోర్ట్ ఉందో కూడా వాళ్ళ సిస్టర్కి చాలా బాగా చెప్పి మోటివేట్ చేస్తున్నారు. నేను వచ్చేటప్పుడు కూడాను నిజంగా ఆయన మాటలు వింటే అభినందనీయమనే చెప్పాలి. జగదీష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
యా, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మేము చెప్పాలి, thank you so much.
Thank you. లేదు లేదు.
నిజంగా అంటే ఈ ఏజ్ అమ్మాయిలు హెయిర్ ఫాల్ అవుతుందంటేనే చాలా ఇబ్బంది ఫీల్ అవుతుంటారు. హెయిర్ ఫాల్ అవుతుంది, డాండ్రఫ్ వచ్చేస్తుంది. కానీ ఒక హెయిర్ని, తన హెయిర్ని క్యాన్సర్ పేషెంట్స్ కోసం డొనేట్ చేస్తుందంటే దానిలో మీ పాత్ర చాలా కీలకం.
She also feeling like that madam.
Yeah
తను కూడా హెయిర్ కన్సర్న్ ఉంది, హెయిర్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈరోజు ఇంత హెయిర్ పెంచుకుంది. బట్ వన్స్ తను చూసింది క్యాన్సర్ పేషెంట్స్ని, నేను పబ్లిక్లో ఉంటాము, జెంట్స్ అనేటప్పటికి చాలామంది పీపుల్స్ హాస్పిటలైజ్ అయి ఉంటారు. సో అది మనకి ఇంత హెయిర్ ఉందంటే మనం ఎవరికొకరికి ఏదో రకంగా యూజ్ అవుతాము అని చెప్పేటప్పటికి తను కూడా చెప్పింది, అన్నీ ఇలా ఇద్దాం అనుకుంటున్నానని చెప్పి. సరే it's good choice అని చెప్పేసి చెప్పాను. వన్స్ మమ్మీని కూడా కనుక్కుందాం అని చెప్పి మమ్మీని అడిగితే మమ్మీ సూపర్ హ్యాపీ, ఇంకా ఓకే ఇయ్యు ఇంకా మంచిది అని చెప్పేసి. సో ఫైనల్లీ వాళ్ళు హెయిర్ ట్రీట్మెంట్ వాళ్ళు వచ్చారు. క్యాన్సర్ పేషెంట్ వాళ్ళు ఎవరైతే డొనేషన్ తీసుకుంటారో వాళ్ళు 4 స్టెప్స్ చెప్పారు. Total measurement, front and back pics అవన్నీ వాళ్ళు ఎలా అయితే అడిగారో అలాగే ఇచ్చి చేసాము. అది కొరియర్ వెళ్ళిపోతుంది రేపు. వాళ్ళు సర్టిఫైడ్ కూడా ఇస్తారు. అది మీ సుమన్ టీవీలో కూడా మళ్ళీ మీరు చూపించుకోండి.
yeah yeah sure, తప్పకుండా. యా, చూసారు కదా అన్నా చెల్లెళ్ళ ఆలోచన నిజంగా అభినందనీయం కదా. నేటి సమాజంలో క్యాన్సర్ పేషెంట్స్ కోసం మనం తీసుకురావాల్సిన అవేర్నెస్ కూడా చాలా ముఖ్యం. సో ఎవరికైనా ఇవ్వాలని ఆలోచన ఉంటే మనీషాని ఇన్స్పిరేషన్గా తీసుకొని తను కూడా మనమైతే అప్రిషియేట్ చేయాలి తప్పకుండా. ఇటు యూత్ అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో మంచి అవకాశాన్ని వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళాలని ఆలోచిద్దాం. సో మనీషా చేసిన ఈ కేశ దానాన్ని మనందరం కూడా అభినందిద్దాం. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మా, sumantv, విజయనగరం.